ప్రతిరోజు ఆయన కృపావార్త కొరకు ఎదురు చూస్తున్న మిమ్మల్ని అందరినీ దేవుడు తన వాగ్దానముతో తృప్తిపరిచి ఆశీర్వదించునుగాక. ఈరోజు కీర్తన గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచనం మనం చూసినట్లయితే, నిన్ను ఫలించే చెట్టు వలె దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును అంటున్నాడు. ఈరోజు అతడు నీటి కాలువ యోరను నాటబడినదై ఫలమిచ్చు చెట్టు వలె ఉండును అంటున్నాడు. అలా ఫలించే చెట్టులాగా నీవు ఉండబోతున్నావు. అంటే నువ్వు ఫలాలు కాచే చెట్టులాగా ఉండబోతున్నావు. అతడు అంటే మనిషిని చెట్టుతో పోల్చే దేవుడు ఇక్కడ. ఆ చెట్టుని ఫలాలు ఫలించే చెట్టుకున్నావు అని రాయబడింది. ఈరోజు నీ జీవితంలో నువ్వు ఆశించిన ఫలాలు, ఎండిపోయిన జీవితం, ఈ పరిస్థితులన్నింటిలో నుంచి నిన్ను ఫలభరితమైన తోటగా, ఫలించే చెట్టుగా దేవుడు మార్చబోతున్నాడు. ఒకరోజు ఒక ఎడారి ప్రాంతానికి ఒక బృందం వెళ్ళిందట. ఒక సైంటిస్టులు, పరిశోధకులు వెళ్ళారు. ఆ ఎడారి ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఎడారిలో చెట్లన్నీ కూడా చనిపోయి ఉన్నాయి, ఎండిపోయి ఉన్నాయి. కానీ ఒక చెట్టు మాత్రం పచ్చగా ఫలించి చక్కని పచ్చని ఆకులతో, చక్కనిటువంటి ఫలాలతో ఆ చెట్టు ఆ ఎడారి ప్రాంతంలో ఉంది. ఆశ్చర్యపోతున్నారు, ఇదేంటి ఈ ఎడారి ప్రాంతంలో నీరు దొరకదు, వాటర్ దొరకదు కదా, ఈ ఎడారి ప్రాంతంలో చెట్లన్నీ కూడా చచ్చిపోయి ఎండిపోయినట్టుగా ఉంటే ఈ చెట్టు మాత్రం ఎప్పుడు చూసినా పచ్చగా ఉంటుంది, ఫలిస్తుంది, ఫలాలు ఇస్తుంది, ఏంటని ఆలోచిస్తున్నప్పుడు వారిలో ఒక ఆయన అసలు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఎందుకు ఫలిస్తుంది ఇది ఏంటని చూశారు. వెళ్ళి అబ్జర్వేషన్ చేసినప్పుడు ఆ చెట్టు దగ్గర ఒక వాటర్ పైప్ వచ్చింది. పైపు అంటే ఇప్పుడు చూడండి, మనకి ఎక్కడో కొన్ని వందల కిలోమీటర్లు ఆ నది నుండి వాటర్ వేసుకుని మన గ్రామాల్లోకి తీసుకొస్తారు వాటర్ని. అలాగే మంచినీళ్ళు వాటర్ని అదొక నది నుండి వాళ్ళు ఆ ఎడారి ప్రాంతం గుండగా పైపులు వేసుకుని ఆ పట్టణానికి తీసుకెళ్తారు వాళ్ళు, పైపులు వేసారు వాటర్. ఆ చెట్టు దగ్గర ఏమైందంటే ఆ చెట్టు పక్కనే ఈ వాటర్ పైప్ వెళ్ళిపోయింది. అలాగా అది అన్ఫార్చునేట్లీ అదేదో చిన్న హోల్ పడింది ఆ పైపుకి, చిన్న హోల్ పడి చూడండి మన ట్యూబ్స్ కూడా చిన్న చిన్న హోల్ రంధ్రం పడితే నీళ్ళు ఎలా చిమ్ముతీ చూస్తున్నారు కదా. ఆ నీరు అంటే భూమిలో కూడా పైపులు వేస్తారు. ఆ నీరు ఏం చేస్తుందంటే ఈ చెట్టు దగ్గర ఎప్పుడు కూడా చిమ్ముతూ ఉంది. ఆ నీరు వాటర్ వెళ్తూ ఉంది. ఈ పైపుల నుంచి వచ్చే వాటర్ వల్ల ఆ చెట్టు ఏమవుతుందంటే ఎండిపోకుండా అది వాటర్ తీసుకుని, నీరుని తీసుకుని అది ఎడారిలో కూడా అది పచ్చగా అది ఆకులతోనూ కొమ్మలతోనూ ఫలాలతో నిండి ఉంది. అప్పుడు ఆ సైంటిస్ట్ చూశాడు, ఓహో ఇదే సంగతి, అంటే మిగతా చెట్లకన్నిటికీ నీరు దొరకట్లా, ఈ పైపు పగిలిపోవటం వల్ల ఈ పైపులో వాటర్ అది చెట్టు దగ్గరికి, ఏళ్ళు దగ్గరికి వెళ్ళింది. అది చెట్టు ఆకు వాటర్ తీసుకుని అప్పుడు అది ఫలిస్తుంది అనుకుని ఆ సైంటిస్ట్ ఆయన చూశాడు. అప్పటి నుండి కొండ ప్రాంతాల్లో, ఎడారి ప్రాంతాల్లో కూడా ఆయన మొక్కలు నాటి చెట్లు నాటి ఫలింపజేసి చేస్తున్నాడు. దాని ద్వారానే బిందు సేద్య పద్ధతి అని కనుక్కున్నారు. అది ఇజ్రాయెల్ టెక్నాలజీ ఉంటుంది. బిందు సేద్య పద్ధతి ద్వారా చూడండి ఇలా తిరుగుతూ ఉంటుంది వాటర్, అలాగే తిరుగుతూ ఉంటుంది పార్కుల్లో. ఆ పద్ధతి ద్వారా ఎడారిలో కూడా కొండల మీద కూడా ఆ చెట్లను మొలిపిస్తూ ఉన్నారు. దేని స్తోత్రం. అన్ని చెట్లు ఎండిపోతున్నా ఈ చెట్టు మాత్రమే ఫలించడానికి కారణం ఏంటంటే భూమిలో ఉన్న ఆ చెట్టు పక్కన ఉన్న పైపు పగిలిపోయి ఆ వాటర్ ఆ చెట్టులో ఆకోవటం వల్ల ఆ ఎడారిలో కూడా ఆ చెట్టు ఫలించి ఫలభరితమై పచ్చని చెట్టు వలె ఆ చెట్టు అది పచ్చగా ఫలాలు ఇస్తూ ఎడారిలో కూడా అది ఫలిస్తూ ఉంది. ఈరోజు నీ జీవితాన్ని కూడా నీవు ఎడారి అంటే ఎండిపోయిన స్థితి, అనారోగ్యమైన స్థితి, అప్పుల పాలైన స్థితి, అన్నీ కోల్పోయిన స్థితి, ఇలాంటి ఒకవేళ అన్నీ ఉండి కూడా ఆ డబ్బులు నిలవలేని స్థితి, ఇలాంటి ఎడారి స్థితిలో ఉన్నప్పుడు కూడా మన జీవితాల్లో చేయవలసింది ఏంటంటే ఇక్కడ రాయబడింది, నువ్వు తిరిగి ఎండిపోయిన జీవితం తిరిగి ఫలించాలంటే నువ్వు అతడు నీటి కాలువల యోరను నాటబడినదై. నీటి కాలువల అంటే మొదట నువ్వేం చేయాలంటే నీటి కాలువ దగ్గరికి రావాలి. దేవుని స్తోత్రం. నీటి కాలువ అంటే ఎవరు? బైబిల్ గ్రంథంలో చెప్తున్నాడు, ఆయన అంటున్నాడు, యేసు ప్రభువారి గురించి యిర్మీయా గ్రంథంలో చెప్తుంటాడు, నీటి ఓటలనైనా నన్ను అంటాడు, నన్ను విడిచారు అంటాడు. నీటి ఓట ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. నీరంటే దేవుని వాక్యానికి సాదృశ్యం. నీ హృదయంలో దేవుని వాక్యం అనేది ఉండాలి.
ఆ వాక్యము నూరంతలుగా ఫలింపు చేస్తాడు. నీటి ఓట మన ప్రభువైన యేసుక్రీస్తు, జీవజలపుల ఓట మన ప్రభువైన యేసుక్రీస్తు. ఈరోజు ఎండిన స్థితిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆ నీటి కాలువల యొద్దకు నువ్వు రావాలి. అంటే ఆయన సన్నిధిలోకి రావాలి, ఆయన వాక్యములో బ్రతకాలి. నీ బ్రతుకు, నీ హృదయంలోకి యేసు ప్రభుని చేర్చుకుని ఆ యేసు ప్రభు ద్వారా ఎండిన నీ జీవితాన్ని మరలా చిగురింపు చేసేటట్లుగా ఉంటావు. దేవుని స్తోత్రం. నీటి అతని కాలువ యొద్ద నాటబడినదై నాటబడాలి. ఆయన మందిరం, దావీదు అంటాడు, "నా దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె నేను ఉంటిని, నాటబడ్డాను" అంటాడు ఆయన. కాబట్టి దేవుని సన్నిధికి రావాలి. అప్పుడు అతడు ఆకు వాడక, ఎప్పుడు ఆకు వాడక ఫలమిచ్చే చెట్టు వలె ఉంటాడు. ఆకు వాడక ఫలమిచ్చే చెట్టు వలె ఉంటాడు. ఇక ఎప్పుడు వాడిపోవు నీ జీవితంలో, ఆ జీవితంలో ఫలమిచ్చే చెట్టు అంటాడు అన్నాడు రాయబడింది. ఈరోజు ఈ దావీదు భక్తుడు ఒక మాట చెప్తున్నాడు. అతడు జీవితం చుట్టుపక్కల కూడా శత్రువులు, మనుషులు, వాళ్ళందరి మధ్యలో దావీదు ఫలిస్తూనే ఉన్నాడు. సౌలనే రాజు అంతకంతకి దిగజారిపోతే దావీదు మాత్రం ఎన్ని పరిస్థితులు వచ్చినా అంతకంతకి ఆయన అభివృద్ధి చెందుతూ ఉన్నాడు. కారణం ఏంటంటే సౌలు నీటి ఊటలైన దేవుణ్ణి విసర్జించాడు. దావీదు కష్టాల్లో కూడా నీటి ఊటైన దేవుణ్ణి ఆయన సన్నిధిలో బ్రతికాడు. దావీదు తన దేవుణ్ణి విడిచిపెట్టలేదు. అందుకని అతడు ఫలించాడు, రాజు అయ్యాడు. ఈరోజు నీ జీవితంలో నువ్వు కూడా ఫలించాలంటే దేవుడి సన్నిధికి ఉండాలి. రెండోది, అతడు చేయనదంతయు సఫలమైంది. అంటే అతడు ఏం తలపెట్టినా, ఈరోజు నువ్వేం తలపెట్టినా, నీ జీవితంలో నువ్వు చేయనదంతయు కూడా దేవుడు సఫలపరుస్తాడు. దేవుని స్తోత్రం. యోసేపు చేయనదంతా కూడా దేవుడు సఫలపరిచాడు. ఈరోజు నువ్వు చేయనదంతా కూడా, నీ ఉద్యోగం, నీ వ్యాపారం, నీ బిడ్డల చదువులు, ఈరోజు నువ్వు కష్టార్జితం ఏది తలపెట్టినా అది నువ్వు దేవుడు నిన్ను ఏం చేస్తాడు? సఫలపరుస్తాడు. ఆ ఉద్యోగాల్లో సఫలపరుస్తాడు, దీవిస్తాడు. అయితే మన జీవితంలో మనం చేయవలసింది ఏంటంటే, ఒకటి, నువ్వు చేయకూడని పనులు మూడు చెప్పాడు. దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు, దుష్టులు చెప్పే మాటల వైపు వెళ్ళొద్దు, ఆ పాపుల మార్గమున నిలవద్దు. పాపము చేసేటట్లు ఉన్నప్పుడు ఆ పాపుల మార్గమున, ఆ పాపము జోలికి వెళ్ళొద్దు, నిలవద్దు. తర్వాత అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండొద్దు. ఈరోజు పేతురు అపహాసకుల దగ్గర కూర్చున్నాడు. ఈరోజు అపహాసకుల దగ్గర కూర్చోవద్దు. అప్పుడు ఈ మూడు నువ్వు విసర్జించినట్లయితే ధర్మశాస్త్రమును ఆ దివారాత్రులు ఏం చేయాలి? ధ్యానించాలి. అదే వాక్యమే నీరు అని చెప్పి ధ్యానించాలి. ఆ ధ్యానించుతూ ఉండాలి. దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తూ, ఆయన మందిరంలో ఆయన సన్నిధిలోకి వచ్చి నీటి ఊటలైన దేవుని దగ్గర రావాలి. దేవుని స్తోత్రం. సమరయ స్త్రీ నీటి ఊట దగ్గరకు వచ్చింది. ఈరోజు నీ జీవితాన్ని కూడా నీరు ఊట అంటే దేవుడి సన్నిధి, దేవుని వాక్యం, యేసు ప్రభువే నీ హృదయంలో చేర్చుకొని ఆయన సన్నిధిలో ఉండి ప్రార్థించినట్లయితే, దావీదులాగా నాటబడితే దేవుళ్ళో నువ్వు చేయనిదంతా కూడా దేవుడు నిన్ను పచ్చని చెట్టు వలె, ఫలించే చెట్టు వలె దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. ఎండిపోయిన నీ కుటుంబాన్ని, సమస్తాన్ని కోల్పోయిన కుటుంబాన్ని దేవుడు తిరిగి మరలా ఫలించే చెట్టులాగా నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు బహుగా ఫలింపచేయునుగాక. అందుకని ప్రభు అంటాడు, ఏమంటాడు తెలుసా అండి? ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు. ఎవరు నా యందు నిలిచి ఉంటారో నేను వారి యందు నిలిచి ఉంటాను, వారు బహుగా ఫలిస్తారు. నువ్వు దేవుడి యందు నిలిచి ఉండు, ప్రార్థన యందు నిలిచి ఉండు, పరిశుద్ధత యందు నిలిచి ఉండు, విశ్వాసమందు నిలిచి ఉండు. అప్పుడు దేవుడు నిన్ను బహుగా ఫలింపచేయునుగాక. ఆమేన్.